First ever factory outlet Mukunda Jewelleries, KBHP, Somajiguda, Suchitra, Hanamkonda, Kothapet, Chandanagar, Khammam.
Suman TV ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ స్వామి గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర శర్మ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, karthika masam వచ్చేసింది. మరి మొదటి శుక్రవారం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. ధనప్రాప్తి కలగాలి అన్న, ఉద్యోగ పరంగా, పిల్లల పరంగా ఏమైనా పరిహారాలు కానీ, పూజా విధానం ఈ కార్తీక శుక్రవారం మొదటి శుక్రవారం ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి అంటారు గురుగారు?
తప్పకుండా అమ్మా. ఇక్కడ మీరు అడిగినటువంటి ఈ ప్రశ్నకు కావచ్చును లేదా ఈ సందర్భం కావచ్చును, అద్భుతం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ వీడియో చూసేటువంటి వారు చాలా అదృష్టవంతులు. ఇది 100కు 200%. శుక్రవారం మనకు వచ్చేటువంటి డేటు 24వ తారీఖు అవుతుంది, 24.
24.
సో 24ను కలిపితే ఎంత? 6 అవుతుంది.
2 + 4 6, 6.
శుక్రుని సంఖ్య ఎంత? 6, 6. కనుక కార్తీక మాసములో మనకిప్పుడు ఈ రాబోయే మొదటి శుక్రవారము 6వ సంఖ్య, అంటే 24 అంటే మనం కూడితే 6వ నెంబర్ వస్తుంది లైక్. కనుక ఇది మనకు అద్భుతము అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు నాడు మనం చేసేటువంటి పూజ ఒక అద్భుతమైనటువంటి రెమెడీ, అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా 3 విషయాలు నేను చెప్తాను ఇక్కడ. ఎవరైతే ఈ శుక్రవారము 24వ తారీఖు రోజు మధ్యాహ్నము సుమారుగా 12:40 నుండి 1:40 లోపు
మధ్యాహ్నం
తాకట్టులో ఉండేటువంటి బంగారం వద్దకు వెళ్ళి దానిని ఒకసారి విడిపించే ప్రయత్నం చేయండి. లేదా కొంత డబ్బు ఉంటే అక్కడ కట్టిరండి. ఈ రోజు నాడు 24వ తారీఖు శుక్రవారం 12:40 నుండి 1:40 లోపు కొంత డబ్బును జమ చేయండి అక్కడ.
మధ్యాహ్నం మీరు చెప్పిన సమయంలో
ఆ బంగారాన్ని, నా బంగారాన్ని నేను విడిపించుకోవాలి అని అనుకునేటువంటి వారు. ఇక ఈరోజు ఉదయము నిద్ర లేచిన తర్వాత మీరు గురువారం సాయంకాలము ఒక కొబ్బరికాయ తెచ్చుకోండి ఇంటికి.
తప్పకుండా గురుగారు.
గురువారం ఎలాంటి కొబ్బరికాయ అంటే జుట్టు తీయంది, పూర్ణంగా ఉండేటువంటి కొబ్బరికాయని తెచ్చుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత మీరు స్నానం చేసినా చేయకున్నా తప్పు లేదు. ఒక బకెట్లో వాటర్ను తీసుకొని, బకెట్లో నీటిని కానీ టబ్బులో కానీ నీటిని తీసుకొని ఈ యొక్క కొబ్బరికాయను పట్టుకొని చక్కగా దానికి ఒక బండ అంటే ఒక స్టోన్ కానీ లేదా ఒక ఇనుము రిలేటెడ్ కానీ దానికి పెట్టి ఒక దారం కట్టండి.
కొబ్బరికాయ
కొబ్బరికాయకు ఎందుకు కట్టడము అంటే ఇది నీటిలో మునగాలి కాన్సెప్ట్ ఒకటి.
కింద.
ఈ కొబ్బరికాయ అనేటువంటిది మీరు ఉదయము 4 గంటలక, 5 గంటలక, 6 గంటలకో, 7 గంటలకో సూర్యోదయం కంటే ముందు, సూర్యోదయం ఎప్పుడవుతుంది అనేటువంటిది రోజు క్యాలెండర్లో ఉంటుంది, లేదా మీకు ఇవాళ రేపు ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయాలు మీరు నిద్ర లేవక ముందే వాట్సాప్లలో పంచాంగం పెట్టేస్తున్నారు ఎవరో ఒకరు.
అవును గురుగారు.
కనుక ఓహో సూర్యోదయం ఎన్నింటికా దానికంటే 20 నిమిషాల ముందు కొబ్బరికాయను నీటిలో వేయండి. నీటిలో వేసిన కొబ్బరికాయ తేలుతుంది కనుక దానికి ఒక స్టోన్ కానీ ఒక వెయిట్ ఉండేటువంటి దాన్ని దారంతో కట్టి నీటిలో వేస్తే మునుగుతుంది అది.
తప్పకుండా అలా.
ఇది మునిగిన తర్వాత మీరు ఆ రోజంతా మీ పని చేసేసుకోండి. ఇక ఉదయం నుండి సాయంకాలం వరకు, ఉదయం నుండి మధ్యాహ్నము మీరు జాబ్కు వెళ్తారా ఎటు వెళ్తారా, తిరిగి మళ్ళీ 8 వరకు ఇంట్లో ఉండాలి. రాత్రి 8 వరకు ఆ కొబ్బరికాయ నీటిలోనే ఉండనివ్వండి. 8కి ఇంటికి వచ్చి స్నానాది కార్యక్రమాలు చేసుకొని 8:30కు ఆ కొబ్బరికాయ వద్దకు వెళ్ళండి. వెళ్ళి చక్కగా నమస్కరించుకోండి అమ్మవారికి. తల్లి, నేను లక్ష్మీదేవితో సహా ఈ కొబ్బరికాయను తీసుకోవడానికి వచ్చినాను అని మనసులో ఊహించుకోండి. ఊహించుకొని ఆ యొక్క కొబ్బరికాయను తీసి అది ఏదైతే దారము కానీ దానికి వెయిట్ స్టోన్ కానీ పెట్టామో రిమూవ్ చేయండి. రిమూవ్ చేసి ఒక కొబ్బరికాయను ఒక్కటే పట్టుకోండి. పట్టుకొని చక్కగా ఇంటికి వెళ్ళండి. అదే ఇంటి టెర్రస్ పైనో ఇంటి బయటనో వేయమని చెప్పా కదా టబ్లో, దీన్ని తీసుకొని చక్కగా ఇంట్లోకి వెళ్ళి ఎరుపు రంగు క్లాత్ పరిచి ఎరుపు రంగు క్లాత్పై ఈ కొబ్బరికాయను పెట్టండి. పెట్టి దానిపై కుంకుమార్చన చేయండి. ఓం శ్రీం మహాలక్ష్మీ నమః, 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 ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని చదువుతూ 108 సార్లు కుంకుమార్చన చేయండి కొబ్బరికాయపై.
తప్పకుండా.
చేసిన తర్వాత అదే కుంకుమను ఆ కొబ్బరికాయకు మొత్తము రాసేయండి. రాసేసి ఆ ఎరుపు రంగు క్లాత్లో చక్కగా కూడా దీన్ని చుట్టేసేయండి. చుట్టి ఇంట్లో ఆగ్నేయ మూలన కానీ కిచెన్ వంటగది ఉంటుంది, లేదా వ్యాపార స్థలం అయితే మీ యొక్క వ్యాపార స్థలంలో డెస్క్లో కానీ లేదా డబ్బు పెట్టేటువంటి కౌంటర్ దగ్గర కానీ దీన్ని పెట్టండి. ఈరోజు శుక్రవారము నెంబర్ 6 కలిసి వస్తుంది. ఇది ఎవరైతే చేస్తారో అంటే రోజు ధూప దీప నైవేద్యాలు వేస్తూ ఉండాలి. ధూపము జస్ట్ ధూపం చూపించినా మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా ఎవరైతే ఈ శుక్రవారం రోజు లాక్ చేసి పెడతారో ధనపరమైనటువంటిది కానీ లేదా మనకు ఈ షాప్ రన్నింగ్ అద్భుతంగా జరగాలి అనుకున్నా కూడా వీరికి విశేషమైనటువంటి ఫలితాలు తెచ్చిపెట్టే పరిస్థితి ఉంటుంది.
బిజినెస్.
ఒకవేళ ఒక డౌట్ రావచ్చును, మరి ఈ యొక్క కొబ్బరికాయ ఏదైతే ఉందో ఇది కుళ్ళిపోయినా లేదా ఖరాబ్ అయినా వాటర్ గారినా ఏమిటి అంటే, నేను ఒకటే చెప్తున్నాను, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నట్టయితే మరొక కొబ్బరికాయను మార్చండి సిచ్యువేషన్ని బట్టి. కానీ 100కు 99.9% అయితే అలా ఖరాబు కాకుండా ఉండేదే మంచి చూసి తెచ్చుకోండి. ఇది మనకు 41 రోజులు దాని ప్లేసులో అట్లా ఉండనివ్వండి. మళ్ళీ తిరిగి 41 రోజుల తర్వాత దీనిని మనం మార్చాల్సి ఉంటుంది. మరి 41 రోజులలో మీకు తప్పకుండా అద్భుతమైనటువంటి రిజల్ట్ కనబడుతుంది అని నేను చెప్తున్నా. కనబడినప్పుడు దీని తర్వాత అద్భుతమైనటువంటి రెమెడీస్ కూడా ఇంకా ఉంటాయి. అయితే మన జాతకరీత్యా, జన్మజాతకరీత్యా ఏమైనా మన దశ అంతర్దశలు కానీ, లేదా నడిచేటువంటి మన లగ్నము, ఆ లగ్నాధిపతి ఇవన్నీ ఉంటవి. చాలా మటుకు ఒక వివాహం కానీ, ఒక సంతానం కానీ, ఒక ఉద్యోగం కానీ, ఒక బిజినెస్ కానీ, ఇందులో మనం రాణింపు చెందాలి అని అనుకునేటువంటి వారు వారి వ్యక్తిగత జాతకాన్ని తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రెమెడీలు లక్ష ఉన్నవి, కానీ మనకు ఏ రెమెడీ సెట్ అవుతుంది మన జాతకరీత్యా. ఇప్పుడు బ్లడ్ గ్రూప్లు ఎన్నో ఉన్నవి, ఏబి ఉన్నది, ఏ పాజిటివ్ ఉన్నది, బి పాజిటివ్ ఉన్నది, ఎవరి వారికి అవునా కాదా?
అవును గురువు గారు, ఎవరిది వారికి. ఎస్ గురుగారు,
కనుక మన రెమెడీ ఏమిటి మనకు ఎస్పెషల్లీ అనేటువంటిది తెలుసుకొని ముందుకు వెళితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
తప్పకుండా గురుగారు ఒక మంచి పరిహారాన్ని తెలియజేశారు మా సుమన్ టీవీ ప్రేక్షకులకు. ధన్యవాదాలు, నమస్కారం.
మహాదేవ్.